రక్షణ పొందాలి మన జీవితాంతంలో. విన్నారా? రక్షణ పొందిన వాళ్ళు అంతేనా? స్వరూప కాలేజీలో వెళ్ళిన మీ ద్వారా కాలేజీలో వాళ్ళకి, చదువుకునే వారి దగ్గర, పనిచేసే వారి దగ్గర, ఉద్యోగం చేసే వ్యాపారం, స్త్రీలు గృహంలో ఉంటారు. మీరు స్త్రీలుగా భర్త రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. కనుక పేతురు 3000 మందిని రక్షిస్తే లుదియా తన భర్త రక్షణ కొందరు మూలమవుతూ వచ్చారు, తన భర్త ఇంటి వారిని కదండి. అలాగే స్త్రీలు ఏం చేయాలి? ప్రభువా నా భర్త రక్షణ పొందాలంటే మరి నేను చేయాలా? ప్రార్థన చేయాలి, విశ్వాసం ఉంచాలి, కన్నీరు విడాలి, అవసరమైతే వారంలో ఒకరోజు ఉపవాసం ఉండాలి. ఒక స్త్రీ చెప్పేది, అక్క సాక్ష్యం ఇచ్చింది, పోలీస్ డిపార్ట్మెంట్ అది అంటే సివిల్లో ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే నేవీలో ఉండేవాళ్ళు, ఆర్మీలో ఉండే వాళ్ళకంటే కూడా ఈ బెటానీలో ఉండేదానికంటే కూడా సివిల్లో భయంకరంగా ఉంటారు వాళ్ళు. సివిల్ వాళ్ళు, వాళ్ళు త్రాగుడు, వాళ్ళు సివిల్ లంచాలు, పోలీస్ స్టేషన్ వాళ్ళు, వాళ్ళకి ఎవరు లెక్క చేయరు. అందులో తెలంగాణ వాళ్ళు అసలు ఎవరు లెక్క చేయరు. ఆ అక్క సాక్ష్యం చెప్పింది, ప్రతి వారంలో శుక్రవారము ఉపవాసం ఉండి ప్రార్థన చేసేది. దేవుని కృప మొట్టమొదటిగా, రెండోది ఆమె భార్యగా ప్రార్థన, జాగ్రత్త వినండి, భార్యగా ప్రార్థన. మూడోది మరి దేవుని సేవకులు సంఘం ప్రార్థించి ఉంటారు. ఎందుకంటే ఆమె విశ్వాసి కాబట్టి విశ్వాస కొరకు ఎవరు ప్రార్థన చేస్తారు చెప్పండి? సంఘం రచింది, సంఘంలో ఉన్న సేవకులు ప్రార్థన చేస్తారు. అది అందుకొరకు ఒకటి దేవుని సంకల్పం, ఆయన సంకల్పం లేకపోతే ఎవరు చేస్తే ఏం చేయలేదు. ఒకటి అందుకే ప్రధాన దేవుని సంకల్పం. రెండోది ఎవరు తెలుసా? భార్య యొక్క ఉపవాస ప్రార్థన, ప్రతి వారము భారంతో చేసే ఉపవాస ప్రార్థన. మూడోది దేవుని సేవకులు సంఘం ప్రార్థన. ఈ మూడు కలిస్తే తప్పనిసరిగా ఒక వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని ఏమవుతాడంట? రక్షణలోకి వస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా 3000 మంది రక్షణలోకి వస్తాయి. కాబట్టి దేవుని బిడలంగా మన ద్వారా కూడా మన బంధువులు రక్షణ పొందాలి, మన ఇంటి వారు రక్షణ పొందాలా, భర్త రక్షణ పొందాలా, మన బిడ్డలు రక్షణ పొందాలా, మన తోటి వారి రక్షణ కొరకు కూడా మనం ప్రయాసపడాలండి. అదే మనలో ఇంకా దేవుడు. అదే సమయంలో ఇంకొక మాట గుర్తు చేస్తాను. ఏంటన్నమాట అంటే, ప్రభువు కొరకు ఆయన పేతురు చివరి ఎలాగా చనిపోయాడంటే ఆయన తలకిందులుగా సిలువ వేయబడి చనిపోయినాడు. సరే, ఇప్పుడు మనం ప్రభు అలా చనిపోమని చెప్పట్లేదు, కానీ అవసరమైతే ప్రభు కోసం ప్రాణం కూడా పెట్టాలని ఉంది. సరే, మనం అంత ప్రాణం పెట్టకపోయినా మనం ఏం చేయాలంటే కొంత త్యాగం చేయాలి, ప్రయాసపడాలి, సమర్పణ కలిగి. అంటే త్యాగం ఏంటి? అది త్యాగం అంటే దేవుని కొరకు మనము దేవుని పరిచయలో, సువార్తల్లో, దేవుని సన్నిధిలో, ఆరాధనలో, ప్రార్థనలో, ఉపవాస ప్రార్థన, కూడికలో మనం నియామ కూడికలు మనం పాలు పొందాలండి. మనం ఉదయకాలం వెళ్తా ఉంటే ఇక్కడ మన ప్రక్కన తెలుసు బ్రదరు క్యాన్సర్తో గడ్డం ఇట్లా గడ్డ కట్టి బ్లడ్ వస్తా భయంకరంగా ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితులు. చిన్న వయసే, నెహెమ్యా బ్రదర్ వాళ్ళ కంటే కూడా చిన్న వయసే, వాళ్ళ పిల్లలు కూడా చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలు. క్యాన్సర్తో రక్షించబొందాడు. అయితే ధైర్యం ఉంది బ్రదర్, ఇద్దరు భార్య ఇద్దరు రక్షణ పొందారు. చూడండి మాట్లాడే స్థితి, మంచి గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి.
దేంట్లో అగ్రికల్చర్ వ్యవసాయ డిపార్ట్మెంట్లో, అగ్రికల్చర్ వ్యవసాయ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ జాబ్ ఆయన. చూడండి, గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, కానీ ఎన్ని రోజులు బ్రతుకుతాడో తెలియదు. అది దేవుని కృప మీద ఆధారపడింది. ఎక్కడ దేని మీద ఆధారం, మెడిసిన్ మీద ఆధారం లేదు, డాక్టర్ల మీద ఆధారం లేదు, జాగ్రత్త వినండి, సైంటిస్టుల మీద ఆధారం లేదు, ఈ లోకంలో రాజకీయ నాయకుల మీద ఆధారం లేదు, వాళ్ళకున్న భార్య భర్తలు ఆస్తి దేని మీద ఆధారం, ఒక్కటే వాళ్ళ ఆధారం ఏంటి తెలుసా? By God's grace. జాగ్రత్తగా గమనించండి. మన శక్తి, మన బలము, మన డబ్బు, మన ఆరోగ్యం, మనకున్న హోదా, ఏది ఉద్యోగం కూడా, ఏది అధికారం, ఏది మనం రక్షించలేదు. ఆయనకు అన్నీ ఉన్నాయి, అయితే ప్రాణము ఎవరు కాపాడలేదు, ఏది కాపాడలేదు, ఒక్క దేవుడు తప్ప ఇంకేదైనా ఉంది అవకాశం? ఆలోచన చేయండి. లేదు. No choice, no depend, ఏ ఆధారం లేదు, ఇంకా ఆధారపడేది ఏం లేదు. కాబట్టి మనం అలాగ చూస్తున్నప్పుడు దేవుని కృపను బట్టి మనం దేవుని స్తుతించాలి. అలాంటి వారి కోసం భారంగా ప్రార్థన చేయాలి. మన ఆత్మీయ జీవితాలు మనం ప్రభు కొరకు నమ్మకంగా మనం ప్రయాసపడడం నేర్చుకోవాలి. ప్రభు రాకడ మనకు సమీపంగా ఉంది కనుక చివరి దినాలు మనం ఉంటున్నాం. మన జీవితాల్లో మన పిల్లల రక్షణ కొరకు మన దేవుడు మన మీద ఆధారపడతాడండి. తెలుసా? దేవుడు కార్యం చేయాలంటే చేయగలడు, ఆయన సొంతగా చేయగలడు. కానీ ఎక్కువగా ఆయన ఏం చేస్తా తెలుసండి, బైబిల్లో భక్తుల ప్రార్థనల ద్వారా దేవుని బిడ్డల ప్రార్థనలను బట్టి వారి జీవితాలను బట్టి దేవుడు కార్యాలు చేశాడు. మనం గమనిస్తున్నాం కదా. అందుకే మన దేవుడు మన ప్రార్థనల మీద మన జీవితాలు మనకు ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు. దేవునికి ఉపయోగపడాలి. పేతురు ఎంత ఉపయోగపడ్డాడంటే, అదే అంటున్నాం కదా, భూమిని తలక్రిందులు చేయవారు ఇక్కడికి వచ్చున్నారని అన్నాడు. అంటే ఎలాంటి స్థాయిలోకి వెళ్ళాడు అన్న చెప్పాడు కదా. ఆరంభంలో దుడుకు పేతురు బలహీనుడు, ఆడపిల్ల ఒక అమ్మాయి దగ్గర కూడా ఏమని, నేను ఎవరనమ్మా, నేను ఎరగనమ్మా, అమ్మాయి నేను ఎరగను అని ఒక చిన్న అమ్మాయి దగ్గర కూడా అబద్ధం ఆడు, అంత పిరికోడు. అలాంటి పేతురు ఎలాంటి వ్యక్తి తెలుసా? భూమిని తలక్రిందులు చేయవారు వచ్చారన్నారు. అంటే ఎంత ఘనమైన వ్యక్తిగా చేయబడ్డాడు పేతురు చూడండి.